ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. భాద్రపద బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు ఉన్న రోజులను మహాలయ పక్షాలుగా పిలుస్తారు. సెప్టెంబర్ 18వ తేదీ నుండి మహాలయ పక్షాలు ప్రారంభమై అక్టోబర్ 2వ తేదీన ముగుస్తున్నాయి. ఈ 15 రోజుల పాటు మహాలయ పక్షాలు ఉంటాయి. చనిపోయిన మన పెద్దవాళ్ళు ఈ పితృపక్షాల్లో భూలోకానికి వస్తారు. మనం దేవుళ్లను ఎలా ఆరాధిస్తామో మన పూర్వీకులను కూడా అదే విధంగా ఆరాధించాలి అని పండితులు చెబుతున్నారు. పితృదేవతలు అంటే మన కుటుంబంలో మరణించిన మన తల్లిదండ్రులు, తాత ముత్తాతలను పితృదేవతలు అని అంటారు. కాబట్టి ఈ మహాలయ పక్షాల్లో మీ పితృదేవతలను స్మరించుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మన పితృదేవతలకు ఈ మహాలయ పక్షాలు అంటే చాలా ప్రీతికరమైనవి. ఈ 15 రోజుల్లో ఖచ్చితంగా మీ పితృదేవతలకు సేవించి వాళ్ళని పూజిస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. మీ వంశక్షేమం కోసం ఈ 15 రోజుల్లో చనిపోయిన మీ పెద్దలకు తర్పణం అందించాలి. మీ కుటుంబంపై పితృదేవతల ఆశీర్వాదం ఉంటే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా జీవితాంతం సుఖ సంతోషాలతో జీవిస్తారు. అయితే మీ కుటుంబంపై పితృదేవతలు కోపంగా ఉంటే మీ కుటుంబానికి ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. దీన్నే పితృదోషాలు అని అంటారు. మీ ఇంటికి పితృదోషాలు ఉంటే అనేక రకమైన సమస్యలు ఏర్పడతాయి. అంతేకాకుండా మీరు చేసే పనిలో పదే పదే ఆటంకాలు ఎదురవుతాయి. మీ కుటుంబంలో ఉన్న స్త్రీలకు చిన్న వయసులోనే వైధవ్యం ప్రాప్తిస్తుంది. అలాగే మీ కుటుంబంలో అనారోగ్య సమస్యలు, ముఖ్యంగా సంతాన భాగ్యం లేకపోవడం, పుట్టిన సంతానం జీవించకపోవడం లాంటి తీవ్రమైన సమస్యలు వస్తాయి. ఈ మహాలయ పక్షాల్లో కొన్ని పనులు అస్సలు చెయ్యకూడదు అని పండితులు చెబుతున్నారు. ఒకవేళ చేస్తే మాత్రం మీ ఇంటికి ఖచ్చితంగా పితృదోషం పడుతుంది. ఈ మహాలయ పక్షంలో ప్రతిరోజు చనిపోయిన మీ పూర్వీకులను స్మరించుకోవాలి. ఈ 15 రోజుల పాటు మాంసాహారాన్ని తినకూడదు. అలాగే మద్యానికి దూరంగా ఉండాలి. ఈ 15 రోజుల పాటు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ మహాలయ పక్షంలో ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు చెయ్యకూడదు. పెళ్లిళ్ల ముహూర్తాలు అస్సలు పెట్టుకోకూడదు. అలాగే నామకరణాలు, గృహప్రవేశాలు చెయ్యకూడదు. భూములు కొనకూడదు. భూముల రిజిస్ట్రేషన్లు చేయించుకోకూడదు. అద్దె ఇల్లులు కూడా మారకూడదు. పుణ్యక్షేత్రాలకు వెళ్ళి తల వెంట్రుకలను ఇవ్వకూడదు. ఈ పితృపక్షాలను పీడ దినాలుగా పరిగణిస్తారు. కాబట్టి ఈ 15 రోజుల పాటు మీ ఇంట్లో ఎలాంటి శుభకార్యాలు పెట్టుకోకండి.
ఈ పితృపక్షాల్లో మీ ఇంట్లో ఉన్న చిన్న పిల్లలను కొట్టకూడదు. అలాగే ఈ 15 రోజుల పాటు కొత్త వస్తువులను, కొత్త బట్టలను కొనకూడదు. ఈ పితృపక్షాల్లో నల్లటి వస్త్రాలకు దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఈ 15 రోజుల్లో జుట్టు కత్తిరించుకోవడం, గడ్డం కత్తిరించుకోవడం, గోర్లు కత్తిరించడం చెయ్యకూడదు. పితృపక్షాల్లో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్ర లేవాలి. మధ్యాహ్న సమయంలో మాత్రం పొరపాటున కూడా నిద్రపోకూడదు. ప్రతిరోజు ఉదయం స్నానం చేసి మీ ఇంట్లో ఉన్న పితృదేవతల పటాలకు ఒక పుష్పాన్ని సమర్పించి నమస్కారం చేసుకోవాలి. ఇలా చెయ్యడం వల్ల మీ పెద్దలు చాలా సంతోషిస్తారు. మీ ఇంటిపై ఎల్లవేళలా పితృదేవతల ఆశీర్వాదం ఉంటుంది. ఈ పితృపక్షంలో చనిపోయిన మీ పెద్దవాళ్ళు పక్షుల రూపంలో మీ ఇంటికి వస్తారు. కాబట్టి మీ ఇంటి ముందుకు వచ్చే కాకులకు, పక్షులకు ఆహారం వెయ్యండి. ఈ 15 రోజుల పాటు భార్యాభర్తలు ఇంట్లో గొడవ పడకూడదు. అలాగే స్త్రీలు ఏడవకూడదు. ఈ పితృపక్షాల్లో అన్నదానం చెయ్యడం వల్ల మీ పూర్వీకులు స్వర్గానికి చేరుకుంటారు. మహాలయ పక్షంలో చేసే అన్నదానం వల్ల అనంత కోటి యజ్ఞ ఫలితం ప్రాప్తిస్తుంది. ఈ 15 రోజుల పాటు మీరు వండిన ఆహారంలో మీ పూర్వీకుల పేరు మీద కొంత ఆహారాన్ని పక్కన పెట్టాలి. అలాగే రాత్రి సమయంలో మీరు అన్నం తిన్న తరువాత మీ వంటగదిలో కొంచెం ఆహారాన్ని పెట్టండి. ఎందుకంటే రాత్రి సమయంలో మన పితృదేవతలు మన ఇంట్లో తిరుగుతూ ఉంటారు. కాబట్టి మన ఇంటికి వచ్చిన పితృదేవతలు మన ఇంట్లో ఆహారాన్ని స్వీకరిస్తారు. రాత్రి సమయంలో ఇంట్లో ఆహారం లేకపోతే పితృదేవతలకు కోపం వస్తుంది. అప్పుడు మీ ఇంటికి పితృదోషాలు కలుగుతాయి. ముఖ్యంగా చెప్పాలంటే ఈ 15 రోజుల పాటు మీరు తినే ఆహారంలో ఉల్లిపాయ, వెల్లుల్లి లేకుండా చూసుకోండి. ఈ 15 రోజుల్లో మీ ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే వారిని మాత్రం ఖాళీ చేతులతో బయటకు పంపకండి. ఇలా చేస్తే మీ ఇంటికి దోషాలను కలిగిస్తుంది. కాబట్టి మీ ఇంటికి వచ్చిన చుట్టాలకు ఏదైనా బహుమతి ఇచ్చి పంపించండి. అలాగే పేదవారికి వస్త్రదానం చేస్తే చాలా మంచిది. ముఖ్యంగా బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించాలి. ప్రతిరోజు సాయంత్రం 6 దాటిన తరువాత మీ ఇంటిని శుభ్రం చెయ్యకూడదు. సంతానం లేనివారు ఈ మహాలయ పక్షంలో మీ పెద్దలను స్మరించుకుంటే త్వరలో మీకు సంతానం కలుగుతుంది. మీ కుటుంబంపై మీ పెద్దల ఆశీర్వాదం ఉంటే మీ జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి. ఈ 15 రోజుల పాటు బయట నుండి ఆహారం తెచ్చుకోకూడదు. ఇంట్లో మాత్రమే ఆహారాన్ని తినాలి. ఈ పితృపక్షం రోజుల్లో శాస్త్రబద్ధంగా నిర్వహించే తర్పణాలు వల్ల పితృదేవతలు ఆకలి తీరుతుంది. ఎవరైతే తమ కుటుంబం పెద్దలను కోల్పోయి ఉంటారో వారంతా శ్రాద్ధ విధులను ఆచరించాలి. తల్లిదండ్రులు ఇద్దరూ లేనివారు ఈ మహాలయ పక్షంలో తప్పనిసరిగా పితృకర్మలు చెయ్యాలి. ఈ 15 రోజుల్లో చెయ్యలేని వారు కనీసం పితృ అమావాస్య రోజైనా తర్పణం చెయ్యాలి. మీ కుటుంబంలో చనిపోయిన పెద్దలకు భక్తి శ్రద్ధలతో ఆహారాన్ని అందించి వారి ఆకలి తీర్చడమే మహాలయ పక్షం ముఖ్య ఉద్దేశం. ఈ మహాలయ పక్షం రోజుల్లో ప్రతిరోజు ఉదయం మీ ఇంటి ముందు నిలబడి దక్షిణ వైపుకు తిరిగి రెండు చేతులను జోడించి ఆకాశం వైపు చూస్తూ మీ పితృదేవతలను స్మరించుకోవాలి. ఇలా చెయ్యడం వల్ల మీ ఆరోగ్యం, ఐశ్వర్యం పెరుగుతాయని స్కంద పురాణంలో చెప్పబడింది. సాధారణంగా చాలా మంది ప్రతి అమావాస్య పౌర్ణమి రోజుల్లో తమ పితృదేవతలకు తర్పణాలు వదులుతారు. అయితే మహాలయ పక్షంలో వచ్చే అమావాస్య రోజున తర్పణం వదిలితే ఈ సంవత్సరమంతా మీ పితృదేవతలకు తర్పణాలు వదిలినంత పుణ్యఫలం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.